Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో Hamsaladeevi beach ఎక్కడ ఉంది, ఎలా ఉంది మీ అందరికీ చూపిస్తున్నాను. అలాగే ఆ బీచ్లో మేము ఎలా ఆడుకున్నాము, ఎలా ఎంజాయ్ చేసాము అనేది కూడా చూపిస్తాను. ఒక్కసారి చూసేయండి. హంసలదీవి కృష్ణా జిల్లాలోని కోడూరు మండలంలో ఉంది. విజయవాడ నుంచి 88 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఎవరైనా దూర ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు ఒక ప్లానెట్గా రావడానికి బాగుంటుంది. లాస్ట్ టైం బీచ్కి పుష్కరాల టైంలో వచ్చాను. ఇది సెకండ్ టైం రావడం. ఇప్పుడు మా పిల్లల్ని ఎప్పుడు తీసుకురాలేదు. సమ్మర్ ట్రిప్ తీసుకువెళ్ళమని గోల పెడుతుంటే తీసుకురావాల్సి వచ్చింది. ఈ మా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. మా బాబు అయితే చాలా గోల పెడుతున్నాడు, స్విమ్ చేయాలి, బీచ్లో బాగా ఆడుకోవాలని చాలా హ్యాపీగా ఉన్నాడు, బాగా ఆడుకుంటున్నాడు. చూడండి, సముద్రంలో వేవ్స్ బాగా వస్తున్నాయి, బాగుంది. ఇలా ఇంకా చాలాసేపు ఆడుకున్నాము.
లోపలికి వెళ్దాం. ఫోన్ పెట్టేసి వచ్చేసి.